నా పేరు చెముకుల శ్రీనివాసులు, మండల పార్టీ అధ్యక్షుడిని, విడవలూరు. సుపరిపాలకుడు, జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు కోవూరు నియోజకవర్గానికి సేవ చేసే వాళ్ళు కావాలని వేమిరెడ్డి కుటుంబాన్ని పంపించాడు. సేవ చేసే కుటుంబం మా అక్కది కాబట్టి మా అక్క మామూలుగా సేవ చేసే కన్నా ఎమ్మెల్యే అయితే ఇంకా సేవ ఎక్కువ చేయొచ్చని మా అక్క కోవూరు నియోజకవర్గం వచ్చింది. ప్రశాంతి రెడ్డి అక్క. ఆమె ఎమ్మెల్యే గెలిచిన తర్వాత సేవ చేసే దాంట్లో ఆమె కన్నా ఎవరు చేసేవాళ్ళు ఉండరు నేను అనుకునేది. విడవలూరు మండలం తరపున 40 చిల్లర ఓట్లు, 40,000 ఓట్లు ఉన్నాయి సుమారు. దాంట్లోకి 78% పోలైంది. విడవలూరు మండలంలో కష్టపడి నేను మండల పార్టీ అధ్యక్షుడిగా నన్ను మా అన్నల తమ్ముళ్ళు, మండలంలో ఉండే నాయకులు, కార్యకర్తలు మా సేనన్న గుర్తు పెట్టుకొని మా సేనన్న విలువ కాపాడాలని, వాళ్ళలో చిన్న చిన్న లోపాలున్నా పక్కన పెట్టి మా సేనన్నకు పేరు తేవాలని మా అన్నల తమ్ముళ్ళు లాంటి వాళ్ళు మండలంలో ఉండే వాళ్ళంతా సార్ నా కోసంగా మరి అన్నీ పక్కన పెట్టేసి అక్క కోసం ఈ 30 ఏళ్ళలో చేయనంత కృషి చేసి అందరూ ప్రతి ఒక్కరు చిన్నగాని పెద్దగాని అందరూ చేసి అక్క గెలిచేదానికి శాయశక్తులా కృషి చేశారు. మా అక్క సుమారు విడవలూరు మండలం తరపున 2 నుంచి 3 వేలు మెజార్టీ వస్తుందని నేను అనుకుంటున్నాను. మా అక్క గారికి మంచి భవిష్యత్తు. ఆమె నేను బతికున్న రోజులు, ఆమె నా పార్టీ ఉన్న రోజులు ఆమెకు సేవ చేసేదానికి నేను ఎప్పుడో పునర్జన్మలో అదృష్టం చేసుకున్నాను. ఆమె కోసం నేను రేపు మా పార్టీ కానీ గెలిచిన తర్వాత నన్ను ఇంకా కొద్ది రోజులు మండల పార్టీ అధ్యక్షురాలుగా కానీ ఉండిస్తే నేను అక్కకి నా రుణపడి ఉంటాను. కొంతకాలం అక్కతో పనిచేస్తూ నేను కొనసాగిస్తాను. నమస్కారం, ధన్యవాదాలు. చాలు.